అందరికీ నమస్కారం. నేను మీ bhagyalaxmi అక్కను. ఈరోజు OBC సెంట్రల్ కమిటీలో నూతనంగా బాధ్యతలు స్వీకరిస్తున్న ఒక 10 సంవత్సరాలుగా BC ఉద్యమాలలో పాల్గొంటున్నటువంటి, వివిధ రంగాలలో పనిచేస్తున్నటువంటి మా చెల్లెళ్ళందరూ కూడా ఈరోజు OBC సెంట్రల్ కమిటీలో బాధ్యతలు తీసుకుంటున్నందుకు వారందరికీ కూడా శుభాకాంక్షలు. దుర్గా గారు విశ్వబ్రాహ్మణ అధ్యక్షులుగా, అదేవిధంగా రేణుక గారు సికింద్రాబాద్ నియోజకవర్గం అధ్యక్షులుగా, ఈగదిండ్ల bhagyalaxmi గారు ఉప్పల్ నియోజకవర్గం అధ్యక్షురాలుగా, ఈ వెంకటేష్ గౌడ్ గారు రాష్ట్ర సెక్రటరీగా, పి నందకుమార్ గారు ఉపాధ్యక్షులుగా ఈరోజు నియామకం అందించాము. ముందుగా వారందరికీ కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా నాతో పాటు ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్నటువంటి Teja జయశ్రీ గారు మరి ఉమెన్ ఫెడరేషన్ మహిళా సమాఖ్య వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆల్ ఇండియాకు ఉన్నారు. వారు కూడా నాతో కూర్చున్నారు. వీరందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో 42% రిజర్వేషన్లు పూర్తిగా ఇంప్లిమెంట్ చేసే వరకు ప్రభుత్వం మాట నిలబెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఇచ్చినావో దాన్ని మాత్రం పూర్తిగా నిర్వీర్యం చేయాలని చూస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఈరోజు ఈ దేశము మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రం వైపు చూస్తుంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఇంటి నుంచి కూడా ఇవాళ చైతన్యం అయిపోయినరు. కాబట్టి నేను తెలియజేయడం ఏంటంటే 42% రిజర్వేషన్లు పార్లమెంటులో పెట్టడానికి ముందు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ఎంపీలు పనిచేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. కాబట్టి ఇప్పుడు ఏదో మేము చెప్పినాము, ఓట్లు వేసుకుంటున్నాం, దండుకుంటున్నాం అంటే కాదు. ఈరోజు మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చైతన్యమైరు. తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ దేశం చూస్తూ ఉంది. మేమెంతో మాకంతా ఇయ్యమంటున్నాం. మేము స్వాతంత్రానికి పూర్వము మా పెద్దలు, మా తాతలు, మా ముత్తాతలు మీకు ఊడిగం చేశారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మేము బానిసలుగా చేశాము. ఈ కొద్దిగా ఒక 20-30 ఏళ్ల నుంచి మా వాళ్ళు కొంచెం కొంచెం ఈ చదువుకొని కొంత గొప్ప ఇవాళ పార్లమెంటుకు పోయి, అసెంబ్లీకి పోయి, ఇవాళ లాయర్లు అయ్యి, ఇవాళ ఇంటలెక్చువల్స్గా అయ్యి, మేధావులు అయ్యి, ఇవాళ మహిళల చైతన్యం కూడా విపరీతంగా వచ్చింది. కాబట్టి ఇది 2 దశాబ్దాల పోరాటం చేస్తున్నందుకు మాకు కూడా చాలా చాలా గర్వంగా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మాకు ఈ సేవ చేసే భాగ్యం కల్పించినందుకు కూడా మా పెద్దలందరూ కూడా ఈరోజు మా పెద్దలందరూ కూడా మాకు మోటివేషన్ చేసి మేము నడిపించినందుకు ఇలా 42% రిజర్వేషన్లు ఇంప్లిమెంటేషన్ అయితే ఇవాళ జనరల్ స్థానాలలో కూడా BC మహిళలు నిలవడానికి సిద్ధంగా ఉండ్రు. చాలా మంది గ్రామాల నుంచి ఫోన్ చేస్తారు, అక్క నేను ఎంపీటీసీకి నిలబడతా, అక్క నేను సర్పంచ్కి నిలబడతాను. అంటే ఎంత చైతన్యం వచ్చిందో ఒకసారి ఆలోచించాలి. కాబట్టి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట నిలబెట్టుకోవాలి. అక్కడ దోషి ఇక్కడ దోషి ఇక్కడ మాట్లాడితే ఇది ప్రజలు ఒప్పుకోరు. కాబట్టి మనం ఏం చేయాలి అనేది కూడా మేము ఉద్యమాన్ని మాత్రం విడిచిపెట్టాము, సాధించే వరకు పోరాడతాం. అదేవిధంగా ఢిల్లీలో డిసెంబర్ 3, 4, 5 తేదీలో ఢిల్లీలో కూడా మేము మరి మహిళా రిజర్వేషన్ బిల్ 33% రిజర్వేషన్ బిల్లు కోసం గత 15 సంవత్సరాలుగా కొట్లాడి బిల్లు పాస్ అయింది. పాస్ అయినంత మాత్రాన మాకు ఒరిగేదేం లేదు. వివక్షతకు గురైనాం, అత్యాచారాలకు గురైనాం, అవమానాలకు గురైనాము. అన్నింటికన్నా ఇవాళ మా బిడ్డలకు ఉపాధి కూడా లేకుండా అవుతుంది. కాబట్టి తిరగబడతాం. మాకు 33% రిజర్వేషన్లో మాకు వాటా ఇవ్వాలి, సబ్ కోటా కల్పించాలి OBC మహిళలకు. కాబట్టి దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి పెద్దలను పిలుస్తాం. కాన్స్టిట్యూషన్ క్లబ్లో 4 రోజుల పెద్ద కన్వెన్షన్ నిర్వహిస్తామని చెప్పేసి రోజు మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి దీనికి ఇప్పటికే మా యంగ్ ఇండియా OBC మరి అధ్యక్షులు ఆల్ ఇండియా Tejas గారు కోఆర్డినేషన్ చేస్తూ ఉన్నారు. మా యూత్ కమిటీ మొత్తం కూడా మరి ఇప్పటికే కోఆర్డినేషన్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఢిల్లీలో ఢిల్లీ ప్రెసిడెంట్ కూడా కోఆర్డినేషన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక ఇక్కడ తెలంగాణలో 42% రిజర్వేషన్లు పంచాయతీరాజ్లో సాధిస్తాం. చట్టసభల్లో మహిళా బిల్లులో కూడా 33% రిజర్వేషన్ పార్లమెంటు ఆమోదించింది. కాబట్టి ఇప్పుడు అందులో కూడా కోటా అడుగుతున్నాం. సబ్ కోటా ఇచ్చే వరకు ఎవరిని వదిలిపెట్టమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. కాబట్టి అందరం కూడా నేను తెలంగాణ ప్రజలకు కానీ తెలంగాణ సమాజానికి కానీ నేను కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరందరూ కూడా ఎన్నో ఏండ్లుగా మేధావులు, మరి వివిధ సంస్థలు నడిపిస్తున్నటువంటి నా అన్నదమ్ములందరూ కూడా నేను సుపరిచితురాల్ని, అందరితో కలిసి పనిచేసిన. కాబట్టి ఢిల్లీలో జరిగే 3, 4, 5 తేదీలో జరిగే ఈ మహిళా రిజర్వేషన్ బిల్లులో మీరందరూ కూడా మద్దతు ఇచ్చి మా వెంట ఉంటారని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి మా OBC central committee ప్రతినిధులు ఎక్కడికి వచ్చినా వారి సహకారం అందించాలని చెప్పేసి నేను తెలంగాణ ప్రజాప్రతినిధులకు కావచ్చు, తెలంగాణ ఇతరులకు కావచ్చు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను మీ bhagyalaxmi అక్క, OBC central committee chairperson. జై OBC, జై OBC.